కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలన్నారు వైసీపీ ఎమ్మెల్సీ మాజీ మంత్రి Botsa Satyanarayana. ఎక్కడ వైఫల్యం జరిగింది, ఘటనకు బాధ్యులు ఎవరో తేలాలని డిమాండ్ చేశారు. పలాస ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను బొత్స పరామర్శించారు.
ఇష్యూని ఇష్యూ కింద చూసి దానికి పరిష్కారం చేస్తే రాబోయే తరంలో, రాబోయే కాలంలో మళ్ళీ అలాంటి సమస్య, అలాంటి ఇష్యూలు రావు, అలాంటి పరిస్థితులు మళ్ళీ ప్రచురణ మావు. అవి చేయాలని మేము కోరుకుంటున్నాం. అది మా డిమాండ్. మీ ఉద్దేశాలు వేరు, బయటికి చెప్పే మాటలు వేరు, మీ చేతలు వేరు అనేది స్పష్టమవుతుంది. ఆ దేవుడికి కూడా బాగా కోపం ఉంది మీ మీద. నిజం నేను చెప్తున్నాను, నేను వేరే చూపెడుతున్నాను ఈ ప్రభుత్వాన్ని. మీరు చేస్తున్న దుర్మార్గాలు, దురాక్రమాలు, మీరు చేస్తున్న ఈ కార్యక్రమాల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఎవరు బాధ్యత వస్తారు చెప్పనండి. ఏదో ఉత్తుత్తి కాదు. దీని మీద చక్కమైన దర్యాప్తు జరగాలంటే న్యాయ విచారణ జరగాలి. ఒక రిటైర్డ్ జడ్జితో, సిట్టింగ్ జడ్జి కానీ లేకపోతే రిటైర్డ్ జడ్జి కానీ సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిగితే దీని మీద వాస్తవాలు అంటే బయటకు వస్తాయి. ఆ ధర్మకర్త వచ్చి మరి పోలీసుకి చెప్పాడు లేదా, లేదు పోలీసు వైఫల్యమా, లేదు ఎక్కడ ఇది కమ్యూనికేషన్ గ్యాప్ అయింది, ఏ విధంగా ఈ ఇన్సిడెంట్ జరిగింది, పేపర్లోనూ లేకపోతే ప్రజలు చెప్తున్నట్టు ప్రతి వారం 2000 మంది, 1500 మంది, 3000 మంది వస్తారు, నిజమా అబద్ధమా? వస్తున్నప్పుడు తగిన చర్య ఎందుకు తీసుకోలేదు?